Hi friends, welcome to my channel. సీతారామయ్యని చంపబోతూ కళ్యాణ్కి అడ్డంగా దొరికిపోయిన అనామిక. నిజంగానే అనామిక సీతారామయ్యని చంపబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రుద్రాణి పంతులు గారిని పిలిపిస్తుంది. పంతులు గారిని ఎందుకు పిలిపించావని అడుగుతూ ఉంటారు రుద్రాణిని. ఇంట్లో విషయాలన్నీ కూడా మీరు ఎవరు పట్టించుకుంటున్నారు? ఇంట్లో జరగవలసిన పేరెంటాలకు కూడా మీరు పులి స్టాప్ పెట్టేశారు. అందుకని నేను పంతులు గారిని పిలిపించాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతకీ నువ్వెందుకు పంతులు గారిని పిలిపించావు రుద్రాణి అని అపర్ణ అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా నా కోడలు సీమంతం చేద్దామని ముహూర్తం పెట్టిద్దామని పంతులు గారిని పిలిచాను అని రుద్రాణి అనగానే ఒక్కసారి స్వప్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రుద్రాణి, నేను విన్నది నిజమేనా అని అడుగుతూ ఉంటాడు ప్రకాశం. నిజమే అన్నయ్య, నా కోడలికి సీమంతం చెయ్యాలనుకుంటున్నాను. నువ్వు విన్నది నిజం, నేను అన్నది నిజమే అని అంటూ ఉంటుంది రుద్రాణి. అబ్బో, మా అత్తలో నా పట్ల ఇంత బాధ్యత ఎప్పుడు మొదలయ్యిందో అని అనుకుంటూ ఉంటుంది అంటుంది స్వప్న. అప్పుడిక రుద్రాణి అయితే పంతులు గారు వీళ్ళందరూ ఇలాగే ఆశ్చర్యపోతూ ఉంటారు, మీరు ముహూర్తం పెట్టండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా నేనే పంతులు గారిని పిలిపిద్దామని అనుకున్నాను, మీరు పెట్టండి పంతులు గారు అని కావ్య అంటుంది. అబ్బో, అక్క మీద ప్రేమ పొంగిపోయినట్టు నేను పిలిపించిన తర్వాతే నువ్వు పిలిపిద్దామనుకున్నావా అని అంటూ ఉంటుంది రుద్రాణి. మీ గొడవ కాసేపు ఆపుతారా పంతులు గారు, కంగారు పడుతున్నారు అని సుభాష్ అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత మరో 2 రోజుల్లో ముహూర్తం ఉంది అని అంటూ ఉంటారు పంతులు గారు. అప్పుడే ఇక సరే పంతులు గారు, ఆ రోజు మీరే తప్పకుండా వచ్చి పూజ చేయించాలి అని అనడంతో ఇక పంతులు గారు అయితే సరేనమ్మా, ఆ రోజు ఏం కావాలో మొత్తం లిస్ట్ ఈ పేపర్లో రాశాను, తెప్పించండి అని అంటూ వెళ్ళిపోతాడు పంతులు గారు. రాహుల్ రారా, మనకి చాలా పనుంది. సీమంతానికి ఎంతమందిని పిలవాలో, ఎంత ఖర్చు అవుతుందో మొత్తం లిస్టు రాసి కావ్య చేతికి ఇద్దాము అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఎంతమందిని పిలవాలి ఏంటి అని లెక్కలు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ వేసే లెక్కల్ని చూసి రాజు కావ్య ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. వాళ్ళని పిలవాలి, వీళ్ళని పిలవాలి, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది అంటూ 20 లక్షలు సీమంతానికి ఖర్చు రాసి కావ్య చేతికి ఇస్తారు రుద్రాణి రాహుల్. మీ అక్క సీమంతానికి 20 లక్షల ఖర్చు అవుతుంది అని చెప్పడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. 20 లక్షల అని అనగానే అవును 20 లక్షలు, 20 లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య అయితే.
సీమంతానికి 20 లక్షలు ఖర్చు ఎందుకు? అయినా సీమంతం మన మధ్యనే చేసుకుందాము. తాతయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు. ఈ టైంలో మనం ఇంట్లో ఇటువంటి ఫంక్షన్లు చేయడం కరెక్ట్ కాదు అని కావ్య అయితే అంటూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు ఇలాగే మాట్లాడతావని, ఎందుకంటే మా కోడలికి సంబంధించిన ఫంక్షన్ కదా. అదే నీ సీమంతం ఫంక్షన్ అయితే 30 లక్షలు 40 లక్షలు పెట్టి మీ ఆయన చేయించేవాడు. నా కోడలు కొడుకు ఎప్పుడు మీకు లోకువే కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అదేంటి నేను చెప్పేదేంటి మీరనేదేంటి అని అంటూ ఉంటుంది కావ్య. మా అత్తగారు అన్న దాంట్లో తప్పేముంది? అయినా మా అత్తగారు ఇన్నాళ్ళకి నా మీద ప్రేమ కలిగి సీమంతం అట్టహాసంగా చెయ్యాలని అనుకుంటుంది. పెళ్ళి ఎలాగో దొంగచాటుగా చేసేసుకున్నాము, కనీసం సీమంతమైన అందరికీ తెలిసేలా చేసుకోవాలి. 20 లక్షలు పెట్టి నా సీమంతం చెయ్యాల్సిందే అని అంటూ ఉంటే అప్పుడే లేదు, నేను 20 లక్షలు మాత్రం సీమంతానికి ఖర్చు చేయను అని కరాఖండిగా చెప్పేస్తుంది కావ్య. కావ్య అలా అనడంతో అప్పుడే ఇక కావ్యని అందరూ కూడా అపార్థం చేసుకొని నిలదీస్తూ ఉంటారు. అప్పుడే అపర్ణ అయితే, ఏంటి కావ్య అసలు ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? అక్కడ మీ అక్క సీమంతానికే కదా 20 లక్షలు ఖర్చు పెడితే ఏముంది? రుద్రాని 20 లక్షలు అవుతుందని చెప్పింది కదా అని అంటూ ఉంటే, అదేంటత్తయ్య మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు? ఒక పక్క అలాగా తాతయ్య గారిని హాస్పిటల్లో పెట్టుకొని మనం ఎలా ఫంక్షన్లు చేసుకుంటాం చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాటకి ఇందిరాదేవి చెప్తూ ఉంటుంది, చూడమ్మా కావ్య, మీ తాతయ్య కోమాలో ఉన్నారని నువ్వు నేను అనుకుంటే సరిపోదు. ఈ రుద్రాని అనుకోవాలి, స్వప్న కూడా అనుకోవాలి. స్వప్న కోరిక ప్రకారమే ఆ 20 లక్షలు ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. లేదు, ఎవరు చెప్పినా నేను 20 లక్షలు ఇవ్వను అని అనడంతో అందరూ కూడా కావ్యని నిలదీస్తూ ఉంటారు. ఈ మధ్య నువ్వు నాకు నచ్చడం లేదు కావ్య, తిండి విషయంలో డబ్బు విషయంలో నువ్వు చాలా కఠినంగా ఉంటున్నావు అని అపర్ణ కావ్యని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజైతే కావ్యని అందరూ కూడా అపార్థం చేసుకుంటున్నారని అది చూసి తట్టుకోలేక రాజు నిజం చెప్పాలని చెప్పి ఇక అందరికీ కూడా కావ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో మీకు నిజం చెప్తాను. ఆ నిజం తెలిసాక కావ్యకి రెండు చేతులు ఎత్తి మీరు నీ రుణం తీర్చుకోలేమని thanks కూడా చెప్తారు అని రాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజు మాటలకి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంతలో రాజు అయితే నిజాన్ని బయట పెట్టడానికి ఇక ప్రయత్నిస్తూ ఉండగా, చెప్పడానికి సిద్ధంగా ఉండగా రాజు ఫోన్కి ఫోన్ వస్తుంది. కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా కళ్యాణ్ అని అంటూ ఉంటే తాతయ్యకి స్పృహ వస్తుంది. మెల్లిమెల్లిగా ఆయన స్పృహలోకి వస్తున్నారన్నయ్య అందరూ వచ్చేయండి, డాక్టర్ గారు కూడా ఆయనకి నయమైనట్టుంది, స్పృహలోకి వస్తారని చెప్పారు అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాట విని నిజమా, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాం అని అంటూ ఉంటాడు రాజ్. నానమ్మ, తాతయ్య స్పృహలోకి వచ్చారట నానమ్మ, పదండి వెళ్దాం అని అంటూ ఉంటాడు రాజ్. ఇదంతా విన్న రుద్రాణి ఇక వెంటనే అనామికకి ఫోన్ చేస్తుంది. అనామికకి ఫోన్ చేసి, అనామిక, ఆ ముసలోడు స్పృహలోకి వచ్చాడంట. ముసలోడు స్పృహలోకి వస్తే ఈ 6 నెలల నుంచి మనిద్దరం వేస్తున్న నాటకం మొత్తం కూడా ఫినిష్ అయిపోతుంది. వెళ్ళు, ఏదోటి చెయ్యి అని అంటూ ఉంటుంది రుద్రాని అనామికతో. అప్పుడే ఇంకా అనామిక వీళ్ళందరూ రాకముందే హాస్పిటల్కైతే ఒక నర్సు వేషం వేసుకొని వెళ్తుంది. అలా నర్సు వేషం వేసుకొని సీతారామయ్య గదిలోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మరొక నర్సు అయితే ఇంజెక్షన్ చేయాలని వస్తూ ఉంటే, ఇప్పుడే కదా ఒక నర్సు లోపలికి వెళ్ళింది, మళ్ళీ మీరు వస్తున్నారేంటి సిస్టర్ అని బయట ఉన్న కళ్యాణ్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అలా అడిగేటప్పుడు నర్సు అయితే, లేదండి, సీతారామయ్య గారి దగ్గర నేనే ఉంటాను, ఎవరు కూడా లోపలికి రావరు, మరి ఎవరు ఆ నర్సు అని అంటూ ఉంటుంది ఆ నర్సు అయితే. అప్పుడే ఇక ఆ నర్సుని డాక్టర్ పిలిస్తే వెళ్ళిపోతుంది. ఈ నర్సు ఎవరు రారంటున్నారు, మరి లోపలికి వెళ్ళిన నర్సు ఎవరు అని అనుకుంటూ కళ్యాణ్ కిటికీలోంచి చూస్తాడు. అప్పుడే ఇక అనామిక తన ముఖానికి ఉన్న మాస్క్ తీసేసి, రే ముసలోడా, నీవు కోమాలోకి వెళ్ళావని నిన్ను వంక పెట్టుకొని నువ్వు 100 కోట్లకి నీ ఫ్రెండ్కి షూరిటీ ఉన్నావని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి బ్యాంకు వాళ్ళతో నేను కుమ్మక్కయ్యాను. నీ మనవడు మనవరాలు ఇద్దరూ కూడా ఆస్తి ఎక్కడ పోతుందా అని నెల నెల 20 కోట్లు బ్యాంకుకి కడుతున్నారు. ఇప్పుడు ఆ 20 కోట్లు కట్టడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఇంట్లో వాళ్ళని పస్తులు పెడుతున్నారు, ఖర్చులు తగ్గించుకుంటున్నారు. ఇప్పుడు తీరా నువ్వు స్పృహలోకి వచ్చి నేను ఎటువంటి షూరిటీ ఇవ్వలేదు, దానికి మనకి సంబంధం లేదు అంటే నేను వేసుకున్న ప్లాన్ అంతా కూడా ఫెయిల్ అయిపోతుంది అని అంటూ ఉంటుంది అనామిక. ఇక అనామిక అన్న మాటకి అప్పుడే ఒక్కసారి కళ్యాణ్ షాక్ అయిపోతూ ఉంటాడు. వదిన ప్రవర్తనకి ఇదా కారణమని స్టన్ అయిపోతాడు. అప్పుడే ఇక వదిన ప్రవర్తనకి ఈ కారణమని తెలిసి అందరూ కూడా వదిన్ని నిందిస్తున్నారు. కానీ వదిన తప్పేమీ లేదని నాకు అర్థమైపోయింది. వదిన నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు వదిన అని అనుకుంటూ ఉండగా అనామిక ఇక సీతారామయ్యకి ఇంజెక్షన్ చెయ్యబోతూ ఉండగా లోపలికి వెళ్ళి అనామికాని చంప పగలగొడతాడు కళ్యాణ్ అయితే. ఈ లోపల కావ్య వాళ్ళందరూ కూడా వస్తారు. జరిగిందంతా కూడా కళ్యాణ్ చెప్తాడు కావ్యకి. అది విని రాజు కావ్య ఇద్దరూ కూడా అనామికని చంప పగలగొట్టి పోలీసులకి అప్పచెప్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.